Hi friends, welcome back to our channel Gayathri Reddy Vlogs. ఈరోజైతే మా పాప లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ చేశానండి. ముందుగా టమాటాల మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బాండీలో కొంచెంగా నెయ్యి వేసుకొని జీలకర్ర, ఆవాలు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. నేను మా పాప వరకే చేస్తున్నాను కాబట్టి కొంచెమే చేశానండి. మీకు ఎక్కువ కావాలంటే టమాటోస్ ఎక్కువగా తీసుకోండి. బాగా అలా కలుపుతూ వేయించుకోవాలండి. మా పాప కోసం అని నెయ్యి వేసి చేశానండి, టేస్ట్ కోసం. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసి కొంచెంగా వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెంగా కారం వేసుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు అలా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు వండి పెట్టుకున్న అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. టమాటా గ్రేవీ అంతా అన్నానికి పట్టేటట్టుగా మొత్తంగా కలుపుకోవాలి. లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి. చాలా బాగుంటుంది లెమన్ పిండుకుంటే. Tomato rice ready. Thanks for watching.